దైవ దర్శనానికి వెళ్లిన తెలంగాణ యువకుడు దారుణ హత్యకు గురైన ఘటన తమిళనాడులోని అరుణాచలంలో చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరుకు చెందిన చిప్పలపల్లి విద్యాసాగర్ సోమవారం అరుణాచలం పుణ్యక్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తుండగా అక్కడ ఆయన్ను కొందరు గుర్తు తెలియని దుండగులు ద్విచక్ర వాహనంతో వచ్చి ఢీకొట్టారు. కిందపడ్డ విద్యాసాగర్పై దాడి చేసి గొంతుకోసి పరారయ్యారు. తమిళనాడు పోలీసులు ఇచ్చిన సమాచారంతో కుటుంబ సభ్యులు తిరువణ్ణామలైకి చేరుకోగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. సాగర్ వద్ద ఉన్న 20,000 రూపాయల కోసం దుండగులు కత్తితో దాడి చేసి చంపేశారని కుటుంబ సభ్యులు, బంధువులు బోరున విలపించారు. వృద్ధాప్యంలో ఆసరాగా నిలవాల్సిన కుమారుడు విగతజీవిగా పడి ఉండడంతో కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు.
డబ్బులు తీసుకుని కూడా తిరిగి బుల్లెట్ కూడా మెడ కట్ చేసినారు. దశలో ఉన్న కాబట్టి నాకు తీరని లోటు. ఆయన చేస్తేనే మేము మా కుటుంబ పోషణ వెళ్తుంది కాబట్టి ఆయన చేసిన శాలరీ మీద మేము ఆధారపడేటోళ్ళం. ఇప్పుడు మాకు దిక్కు లేకుండా అయింది కాబట్టి మాకు కూడా సరైన రక్షణ కల్పించి మాకు చేదోడు వాదోడుగా ఉన్న వ్యక్తి పోయింది కాబట్టి ఇప్పుడు దిక్కులేని పరిస్థితిలో మేము ఉన్నాము. ఈ విషయాన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మాకు సరైన న్యాయం చేయాలని గవర్నమెంట్ ప్రార్థిస్తున్నాము.
గిరి ప్రదర్శన చేస్తున్న సమయంలో కనీసం పోలీసు వాళ్ళు పెట్రోలింగ్ చేసినా అని కూడా ఎవరైనా చూసినా కూడా మా బామ్మర్ది బతుకుతున్నాడేమో కనీసం. ఇప్పుడు అతని పరిస్థితి, మా ఇంటికాడ పరిస్థితి చూస్తే ఇప్పుడు వాళ్ళు ఈతని పైనే ఆధారపడి జీవిస్తున్నారు. ఇలాంటి టైంలో కనీసం గవర్నమెంట్ ఏమైనా స్పందించి వీళ్ళకి ఏమైనా తక్షణమే మనం సాయం చేయగలరని మా యొక్క మనవి.
అరుణాచలంకి యాత్రకు పోతే అక్కడ దుండగులు ఇద్దరు కలిసి అతన్ని మెడగోసి అత్యంత దారుణంగా హత్య చేయడం జరిగింది. తమిళనాడు ప్రభుత్వం శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నట్లేదు. కాబట్టి దయచేసి తెలుగు యాత్రికులకు రక్షణ కరువైంది తమిళనాడులో. కాబట్టి దయచేసి అక్కడ సీసీ కెమెరాలు లేవు, పోలీస్ పర్యవేక్షణ అసలు పెట్రోలింగే లేదు. ఆ తెలుగు యాత్రికులకు వివక్షత చూపిస్తారు. దయచేసి తెలుగు వారికి రక్షణ కల్పించాలని కోరుతున్నాను తమిళనాడులో.